Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. మదనపల్లి మార్కెట్లో సరుకు ఎంతవరకు వచ్చింది, నిన్నట్లాగే వచ్చిందా లేదు తగ్గిందా పెరిగిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ అయినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే రేట్ ముందుగా మదనపల్లి మార్కెట్కి సరుకు ఎంత వచ్చిందో తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఐదో తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో సరుకు ఏం తగ్గలేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా రేట్లు ఎలాగా ఉంటాయో చూడాల్సిందే. సరుకు అయితే రోజు రోజుకి పెరుగుతూ ఉంది కానీ తగ్గట్లేదు. ధరలు ఇంకెలా ఉంటాయనేది వేసి చూడాలి. ఇంకా పదో తేదీ పైన చూసుకుంటే కనుక ధర టమాటా సరుకు అనేది ఇంకా ఎక్కువ దిగుమతి అవుతుంది అనేసి అనుకుంటున్నారు. కొత్త సరుకు అయితే ఇంకా వస్తుంది ఎక్కువగా. ఇంకా రేట్లు ఎలా ఉంటాయో, చాలా డౌన్ అయిపోతాయేమో అని అనుకుంటున్నారు. ఎంతవరకు ఉంటాయనేది ధరలు చూడాలి ఫ్రెండ్స్. సరుకు అనేది మాత్రం దిగుమతి ఎక్కువగానే వచ్చింది, నిన్నట్లాగే వచ్చింది, ఏమీ తగ్గలేదన్నమాట. ఇంకా ఏలంపాటు జరిగితే రేట్లు ఎలా ఉంటాయో చూడాలి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.